Friends, welcome back to our channel Sanvi vlogs. ఇప్పుడే ఇగో శాన్వి అయితే లేచింది. ఈరోజు అందరం ఒకటేసారి లేచినాం. ఇంకా శాండీ లేచిండు, కొద్దిసేపు పలకలాగో జీరోలు అంట, అవి జీరోలు రాసిండు, బయటికి వెళ్ళిపోయిండు. ఇక శాన్వి అయితే షాప్కి పోతున్నాడు. పక్క నుండి వెళ్ళు. షాప్ కంటే తీసుకో అమ్మా. షాప్లకైతే పంపించిన కదా, మరి తీసుకొస్తుండా ఏం చేస్తుండ చూడాలి. తీసుకొస్తున్నావా అమ్మా? బాగానే తీసుకొస్తున్నావే నువ్వు. మెల్లరా పడిపోతావు, మెల్లగా. ఏమేమి తీసుకొచ్చినావు? వాళ్ళ అన్న అంగన్వాడికి వెళ్ళా అని ఏడుస్తుంటే వాళ్ళ చెల్లె కూడా ఏడుస్తుంది. ఏడవకమన్ అన్నని, ఏడవకమన్. సరే ఇంటికన్నే ఉంటాడు కానీ ఏడవకమన్. అండ్ ఇద్దరం టిఫిన్ చేసేస్తున్నాం ఉప్మా. Sandy ఇక్కడ కూర్చున్నాడు. టిఫిన్ చేసిన తర్వాత స్నానం చేపియాలి ఇంకా శాండీకి. Sandy ఈరోజు అంగన్వాడికి అసలు వెళ్ళనే లేడు, ఇంకా స్నానం చేపిస్తా అంటే కూడా రావట్లేడు. ఇగో అలా డాడీ మొన్న ఫీవర్ వచ్చింది అనేసి ఫ్రూట్స్ తీసుకొచ్చి పెట్టేసి వెళ్ళిండు. అవి ఇంకా ఆయనకు నచ్చినట్టు తీసుకొచ్చుకుంటున్నాడు. చూడండి ఏ విధంగా కట్ చేసుకుంటున్నాడు. నేనేమి ఇక్కడ శాండ్విని పడుకోబెట్టి నేనేమో పనులు చేసుకుంటున్నా, బట్టలు కూడా అవన్నీ ఉతికేస్తున్నా. ఆయన నేను వచ్చి చూసేసరికి ఇక చూడండి ఏ విధంగా చేస్తున్నాడు. ఏ ఎందుకు తీసినావా ఫ్రిడ్జ్లో నుండి? Sandy స్నానం కూడా చేసుకోవా? స్నానం చెయ్యవా? చెయ్యవా? చూడండి ఈ శాండీకి కూడా స్నానం అయితే అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం అన్నం తినాలి. నువ్వు లేవు Sandy, ఏమనకావు, తాతని చూసి పోతుందామె. వదిలే, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. వెళ్తుంది చూడు.
మధ్యాహ్నంకి అయితే టమాటా కర్రీ, ఆల్రెడీ ఇక్కడ రైస్ కూడా పెట్టేసిన. లంచ్ టైం ఇక్కడ నాకు శాండీకి అయితే వేసుకొచ్చి పెట్టిన. శాండీ రా తిందు దా. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత పడుకున్నాం. ఇంకా శాండీ, శాన్వి, నేను. ఇక శాన్వి అయితే లేచింది, ఆడుతున్నది. శాండీ ఏమి ఇంకా పడుకున్నాడు. శాండీ పడుకున్నాడు, ఇక శాన్వి ఏమో లేచింది. బయట కూడా ఈరోజు వాతావరణం చల్లగా ఉన్నది, వర్షం వచ్చేలాగా మరి మేఘాలు పట్టున్నాయి. వర్షం వచ్చేలాగా ఉన్నది. ఇంక ఇవన్నీ సామాన్లు అన్నీ కడిగేసుకోవాలి, నీట్గా సర్దుకోవాలి అవన్నీ. ఇంక అన్ని పనులు ఆ విధంగానే ఉన్నాయి. పడుకొని లేచాము. బయటనేమో వర్షం వచ్చేలాగా ఉన్నది, మబ్బు పట్టు ఉన్నది, మరి వర్షం వస్తుండొచ్చు. ఇంక ఇవన్నీ నీట్గా పెట్టుకోవాలి. శాన్వి పాప ఆడుకుంటుంది, sandy ఏమో పడుకున్నాడు. sandy అయితే పడుకొని లేచి ఏడుస్తున్నాడు, వాళ్ళ డాడీ కావాలంట. ఇప్పుడు ఎవరు కావాలి? డాడా? డాడా? వాళ్ళ డాడీ కావాలంట. అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇక్కడ ఇవన్నీ కడిగేసేసిన, ఇవన్నీ వేసేసిన. sandy అయితే ఏడవడం మాత్రం ఆపుతలేడు, అలా డాడీ కావాలనేసేసి. బయట చల్లగానే ఉన్నది. పడుకొని లేచిన తర్వాత శాన్వి పాపకైతే ఉగ్గు తినిపించిన. ఉగ్గు తినిపించిన తర్వాత రెడీ అయిపోయింది. ఇక్కడ రాసుకో, నువ్వు రాసుకో, అన్న రాసుకోవద్దా? 0, very good. ఏంది అది జీరోనా? అయ్యో బల్పం ఇరిగిపోయిందా? ఏ గుండు రాయ్, ఏం కాదు రాయ్ నాన్న. వస్తుందిరా వస్తుందిరా, రాయనియది. ఇప్పుడైతే ఇక్కడ నైట్ అయిపోయింది. శాన్వి అయితే పడుకున్నది. ఇంకా నేను కూడా డిన్నర్ చేసేస్తున్నా, తినేసి పడుకోవాలి ఇంకా.